హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం నవల 4వ భాగం. ఉదయం 9 గంటలు కావస్తుంది. రవి మినహా మగవాళ్లంతా బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు అతనికి ఒంట్లో బాగుండలేదు. అతను ఇంట్లోనే ఉండిపోయాడు. నీలా ప్లీడర్ గారింటికి సహాయానికని వెళ్ళి 4 రోజులు దాటిపోయింది. రవి కాఫీ కోసం తన గదిలోంచి యువతలికి వచ్చాడు. నీల లేకపోవడం ఈ 5-6 రోజులుగా అందరికన్నా అతనికి ఎక్కువ ఇబ్బందిగా ఉంది. నీలా అని ఒక కేక పెట్టాడంటే మరు నిమిషంలో అక్కడ ఉండేది. రవి వచ్చేటప్పటికి విజయ మినపప్పు రుబ్బుతుంది. విజయతో సుందరమ్మ అంటుంది, నువ్వు లే విజ్జి, నేను రుబ్బుతాను. వద్దు, నువ్వెళ్ళి పని చూసుకో విసుగ్గా అంటుంది విజయ. మనిషి చాలా చిరాగ్గా విసుగ్గా కనబడింది. నీల రాలేదా అని అడిగాడు రవి. రాలేదు బాబు, మీకు కాఫీ పెట్టమంటారా అంది. అతను కాఫీ కావలసి వస్తేనే వస్తాడని తెలుసు ఆవిడికి. రవి మాట వింటూనే విజయ తల శాంతం వంచుకుని గబగబా రుబ్బసాగింది. రవి వదినగారి దగ్గరికి వచ్చాడు. ఆవిడ ఆ వారంలో ఖర్చులన్నీ చూసుకుంటుంది. ఆవిడ చేతి మీదుగానే సాధారణంగా అన్నీ జరుగుతాయి. జమా ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా, తనకి పల్లెత్తు మాట రావడానికి వీలు లేకుండా ఉంటుంది ఆవిడ. ఏ వారానికి ఆ వారం ఖర్చులన్నీ చూసుకుంటుంది. ఒక్క 10 పైసలు ఖర్చు పెట్టినా మర్చిపోకుండా అన్నీ దేనికి దేనికి ఖర్చు పెట్టింది రాసుకుంటుంది. రవి ఆ గదిలోకి వచ్చేసరికి ఆ ఖర్చులే చూసుకుంటుంది. వదిన, నీలా ఇంకా రాలేదేం? వాళ్ళ అవసరం ఎన్నాళ్ళు అన్నాడు వస్తూనే. దుర్గారాణి కాగితాల్లోంచి తల ఎత్తి, ఇప్పుడేం, ఇంకా బంధువులు వెళ్ళలేదట, ఇంకో 4 రోజులు ఉంచుకుంటామన్నారు. సరే అన్నాను. ఆ మధ్య మనకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడి కూడా వాళ్ళ మనిషిని మనకు పంపారు. అలాంటప్పుడు ఏం బాగుంటుంది? అతను ఇంకా అవి ఇవి అడగకుండా చెప్పేసింది దుర్గారాణి. యువతల వాళ్ళ ఇబ్బందులు గ్రహించకుండా వాళ్ళ అవసరాలే చూసుకుంటే ఎలా? విసుగ్గా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రవి. దుర్గారాణి రవి వెళ్ళిన వైపోసారి చూసి మళ్ళీ తన పని చూసుకోసాగింది. 4 రోజుల పాటు సహాయానికని వెళ్ళిన నీల 10 రోజులైనా రాలేదు. ఆ రాకపోవటం ఆ ఇంట్లో ఎవరికీ పట్టినట్టు లేదు. అందరికీ అన్ని వేళలా అన్నీ సమకూరుతున్నాయి. అలాంటప్పుడు పనిగట్టుకుని నీలని గుర్తుపెట్టుకోవాల్సినంత అవసరం ఏమీ కనిపించలేదు. సుందరమ్మకి మాత్రం చెయ్యి విరిగినట్టుగా ఉంది. కానీ పైకి ఏమీ అనే ధైర్యం లేదు. అందుకే ఎందుకు రాలేదోనని అనుకోవడం కూడా మానేసింది. విజయని వంటలోకి సుందరమ్మ రానిచ్చేది కాదు. అసలు వంట అలవాటు లేని విజయ అంత పెద్ద వంటలోకి వచ్చి ఏదైనా పాడు చేస్తే ముందు దుర్గారాణి ముందు నిలబడటం కష్టం. అందుకే రానిచ్చేది కాదు. అలాంటప్పుడు విజయకి వాళ్ళ మధ్యకి వెళ్ళక తప్పలేదు. తనకి టీ తీసుకొచ్చిన విజయని మొదటిసారిగా పలకరిస్తూ అడిగాడు రవి, నీల ఇంకా రాలేదా అని. విజయ గుండెలు దడదడలాడాయి. అసలు వాళ్ళ ఎదురుకి రావాలంటేనే కాళ్ళు దడ, గుండె దడాను. అలాంటిది వాళ్ళతో మాట్లాడాలంటే ఇంకా వేరే చెప్పక్కర్లేదు. కానీ జవాబు చెప్పకపోతే బావుండదని మెల్లగా అంది, రాలేదు. నూతిలోంచి వచ్చినట్టుగా ఉందా మాట.
అలా చెప్పి వెంటనే వెళ్ళిపోయింది. రవి ఖాళీ కప్పు అక్కడ పెట్టి వదిన గారి దగ్గరకు వచ్చాడు. అప్పుడు రాణి అక్కడే ఉంది. వదిన, నీళ్ళ కోసం కబురు చేయకూడదు అన్నాడు. సరే అంది వెంటనే దుర్గారాణి. నీళ్ళ కోసం రవి అలా సాగదీయడం దుర్గారాణికి రవంత కోపం కలిగించింది. ఆ ఇంట్లో ఆవిడికి కాస్త మాటకెదురు చెప్పేవాళ్ళు, ఆరా తీసేవాళ్ళు రవి, తోడికోడలు జానకి. తోడికోడళ్ళిద్దరికీ క్షణం పడదు. అందుకే వాళ్ళిద్దరూ సాధారణంగా ఏం మాట్లాడుకోరు. ఆవిడ పుట్టింటికి వెళ్ళాక ఈవిడ ప్రాణానికి కాస్త తెరిపిగా ఉంది. చేశాను. వాళ్ళ మనిషి హఠాత్తుగా మానేసిందట. ఇంకో మనిషి కుదిరే వరకు నీళ్ళని ఉంచమన్నారు అంది. వాళ్ళు ఏదో ఒకటి ఇలాగే అంటారు. వాళ్ళకది అలవాటే. అయినా అంత తెలుసుకోకపోతే ఎలా? మర్యాదకి అవసరానికి పంపినప్పుడు అవసరం తీరగానే పంపేయాలి. మనం అవస్థపడి వాళ్ళకి పంపటం ఎందుకు? మనం నీళ్ళని ఉంచినన్నాళ్ళు వాళ్ళు మనిషిని చూసుకోరు. నీళ్ళకి కబురు చేసేయి, వాళ్లే చూసుకుంటారు సాయంత్రానికల్లా, కాస్త విసుగ్గానే అన్నాడు. దుర్గారాణికి కోపం వచ్చింది. కానీ రాణి ఎదురుగా వాదించుకోవటం ఇష్టం లేక పైకి మామూలుగా అంది. మనకేం ఇబ్బంది ఇప్పుడు? ఇద్దరూ సర్దుకుంటున్నారుగా. 4 రోజుల కోసం మొహం చూసుకుంటే ఏం బాగుంటుంది? ఎక్కడ 4 రోజులు? 2 వారాలు కావస్తుంటే. అయినా ఆ అమ్మాయి చేత చేయించుకోవటం ఏమిటి? 4 రోజులు తల్లి దగ్గర ఉందామని వస్తే అన్నాడు. దుర్గారాణి విసుగ్గా పెట్టింది మొహం. ఏమీ అనలేదు. కానీ రాణి ఊరుకోలేదు. ఏదో గ్రహించేసిన దానిలా అంది. అదన్నమాట బావగారి బాధ. ఇంతకీ ఆ అమ్మాయి చాకరీ చేస్తోందని నీకు బాధగా ఉందా? ఏం నీకు సంతోషంగా ఉందా? వెంటనే అన్నాడు రవి. అతనన్న తీరుకి రాణి మొహం చిన్నబోయింది. దుర్గారాణికి కోపం వచ్చింది. లేచి నిలబడుతూ అంది. అయినా ఇంట్లో కొన్ని కొన్ని విషయాలు ఆడవాళ్ళకి వదిలేయాలి. ప్రతిదీ మగవాళ్ళు కలుగజేసుకుంటే చాలా కష్టం అనేసి వెళ్ళిపోయింది. రాణి కూడా ఆవిడ వెనకాలే వెళ్ళిపోయింది. నీల ఇన్ని రోజులు రాకపోవడంతో సుందరమ్మకి విజయకి అసలు సంగతి అర్థమైపోయింది. రవికే ఇంతవరకు అర్థం కానిది. ఇంకా నీల విషయం రవి అడగడానికి వీలు లేకుండా చేయాలని అనుకుంది దుర్గారాణి. ఆ విషయం భర్త ద్వారానే చెప్పించేస్తే తనకి మాట రాకుండా ఉంటుంది అనుకుంది. ఆ రాత్రి భర్తతో అంది. ప్లీడర్ గారి వంట మనిషి హఠాత్తుగా మానేశాట. అందుకేనా నీలని ఉంచుకున్నది? పుస్తకంలోంచి తలెత్తకుండానే అన్నాడు శ్రీహరి. వాళ్ళు నీలని ఉంచేయమన్నారు. ఒకసారి పుస్తకంలోంచి తలెత్తి చూసి, మరి మనకి ఇబ్బంది కాదు అన్నాడు మళ్ళీ పుస్తకంలోకి చూస్తూ. మనకి ఇబ్బందే ఉంది, ఇద్దరూ సర్దుకుంటున్నారుగా, బాగుంది. ఆ అమ్మాయి 4 రోజులుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మనకి అవస్థ కాదు. అయినా 4 రోజుల పాటు తల్లి దగ్గర ఉందామని వస్తే ఆ అమ్మాయి చేత చేయించుకోవటం ఎందుకు అన్నాడు సాలోచనగా భార్య మొహంలోకి చూస్తూ. విజయను చూస్తే శ్రీహరికి జాలేసింది. పిల్లలకి కథలు చెప్తూ చదువు చదువు చెబుతూ సరదాగా ఉండే విజయ ఎవరైనా వస్తే సిగ్గుగా బిడియంగా వెళ్ళిపోవటం అతను ఎన్నోసార్లు చూశాడు. ఎక్కువ కులాలకున్న బాధలే ఇవి. తక్కువ కులాల్లో ఏ పని పడితే ఆ పని వాళ్ళ పరిస్థితులకు తగ్గట్టు ఏదో ఒక పని ధైర్యంగా చేసుకుంటారు. అలా వీళ్ళు చేసుకోలేరు. చేసుకోలేకపోతే గడవదు. అడుగడుగుకి అభిమానపడుతూ ఆత్మాభిమానాన్ని చంపుకుంటూ జీవితాల్ని వెళ్ళమారుస్తారు. ఆ అమ్మాయి ఇక వెళ్ళదు, ఇక్కడే ఉంటుంది. అదేం అన్నాడు. ఇక చదవదట. ఆహా. రవి నీలని పిలిపించమని ఒకటే గొడవ చేస్తున్నాడు. మళ్ళీ అతను అడగకుండా మీరే తేల్చేయండి అని క్షణం ఆగి మళ్ళీ అంది. ఈ దేశంలో ఎంతోమంది ఉన్నారు బీదవాళ్ళు. ఏ దిక్కు లేని వాళ్లను ఎంతమందిని ఆదుకోగలం? ఏదో సహాయం చేయగలమే కానీ. శ్రీహరి ఏం మాట్లాడలేదు. అబ్బా, మీరా పుస్తకం కాసేపు అవతల పెడదురు విసుగ్గా అంది. చెప్పు, వింటున్నాగా అన్నాడు పుస్తకంలోంచి తలెత్తకుండానే. ఈసారి తనే పుస్తకం లాగి అవతల పెట్టేసింది దుర్గారాణి. భార్య కేసు తిరిగి నవ్వుతూ అన్నాడు. ఏమిటో చెప్పు. నీలని ఉంచేయమంటే సరే అన్నాను. ఈయన గారేమో ఒకటే గొడవ చేస్తున్నాడు. మీరు కాస్త చెప్పండి. సరే అన్నాడు. ఏమని చెప్తారు? అది కూడా తమరే సెలవీయండి తమాషాగా నవ్వుతూ అన్నాడు. తమాషా కాదు, రేపు మీరే రవి ఎదురుగా చెప్పేయండి. ప్లీడర్ గారు అడిగారని మీరు సరే అన్నట్టు ఇక కబురు చేయవద్దని చెప్పారంటే ఇక నా మీదకి గొడవ రాదు అంది. ఇంత క్రితం బీదా బిక్కి అని జాలిగా ఆలోచించిన శ్రీహరిలోని మానవుడు ఎప్పుడో తప్పుకున్నాడు. భార్య మాటకి వెంటనే భార్యని దగ్గరకు తీసుకున్నాడు. మర్నాడు ఉదయం భార్య చెప్పమన్నట్టుగానే చెప్పాడు శ్రీహరి. రవి, రఘు కూడా మనకి ఇబ్బంది కదూ అన్నారు. వాళ్ళకి మనిషి లేక చాలా అవస్థగా ఉందట. అందులో ఆవిడికి ఒంట్లో బాగుండలేదట. పాపం అంత మనిషి నోరు విడిచి అడిగినప్పుడు కాదంటే ఏం బాగుంటుంది, మనమే సర్దుకుందాం. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. దుర్గారాణి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. విజయ్కి ఇంకా అందరి ఎదుటికి రాక తప్పడం లేదు. చదువుకున్న పిల్లైనా పొందిగ్గా వినయంగా తన పనేదో తను తలవంచుకుని చేసుకుపోవడం ఆ ఇంట్లో అందరికీ నచ్చింది. ఒక దుర్గారాణికి మాత్రం చిరాకు. కూటికి లేక చేసుకుంటుంది. వినయంగా చేయకపోతే ఈ ఇంట్లో ఒక క్షణం ఉండగలదా? దుర్గారాణి ఎక్కడి వాళ్ళని అక్కడే ఉంచాలనే అభిప్రాయం కలది. తక్కువ వాళ్ళని ఎక్కువగా చూడటం, అభిమానించటం ఆవిడికి నచ్చదు. రాణికి అయితే మరీ మంటగా ఉంది. 10-15 రోజులుండి వెళ్ళిపోదామని వచ్చిన రాణి ప్రయాణం మాట పూర్తిగా మర్చిపోయింది. విజయలో ఏం చూసి అందరూ అలా మురిసిపోతున్నారు చిరాగ్గా అనుకుంది. రవీంద్ర తల్లితో సంప్రదించి సుందరమ్మ ఉండే గది మార్పించాడు. అది వరకు సుందరమ్మ ఒక్కతే గనుక ఆ గది సరిపోయేది. అయినా సుందరమ్మ రాత్రి పడుకునేటప్పుడు తప్ప మిగతా సమయాల్లో ఆ గది వాడుకోవడం తక్కువ. ఆ గదిలో గాలి వస్తుందా లేదా అన్న విషయం ఆవిడ ఎప్పుడూ పట్టించుకోలేదు. పగలంతా ఏదో ఒక పనితో అలసి ఉన్న సుందరమ్మకి అలా మంచం మీద నడుం వాల్చగానే ఒళ్ళు తెలియని నిద్ర పట్టేస్తుంది. ఆ గదిలో అలా ఆవిడ కాబట్టి పడుకుంది గాని కాస్త గాలి వెలుతురు ఆశించిన వాళ్ళు ఒక్క క్షణం కూడా ఉండలేరు. ఆ గదిలో ఉండే కన్నా ఏ గొడ్లపాకలోనో ఉండటం నయం అనుకుంటారు. ఆ గదిలో పనికిరాని సామానంతా పడేశారు. ఓ పక్క కాస్త జాగా ఖాళీ చేసి సుందరమ్మకు నులక మంచం ఇచ్చారు. తల్లిలా విజయ ఆ గదిలో నిశ్చింతగా కాలక్షేపం చేయలేకపోయింది. ఉదయం పని కాస్త ఎక్కువగా ఉన్నా మధ్యాహ్నం ఖాళీయే. అలాంటి సమయాల్లో ఏ పుస్తకమో చదువుకుందామంటే వీలు లేదు. కిటికీ కూడా మూసి వాటిల్లో కూడా పనికిరాని చెత్త సామాను పెట్టారు. ఒక చిన్న కిటికీ మాత్రం తెరిచి ఉంటుంది. విజయ గదిలో రాత్రిపూట పడుకోవడానికే యాతన పడేది. 90 సణుక్కునేది. ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేది. ఏడుపుని దిగమింగుకుని సణుక్కునేది. ఆ గదిలో గాలి వెలుతురు లేదు. సరికదా ఏదో ముక్కవాసన, ఎప్పుడూ కడగడానికి ఉండదు. క్రితం రాత్రి మామూలుగానే పనైపోగానే గదిలోకి వెళ్ళిపోయింది విజయ. రవీంద్ర రావు గారు ఇంకా భోజనానికి రాని కారణంగా సుందరమ్మ ఇంకా గదిలోకి రాలేదు. సుందరమ్మ పనంతా తెముల్చుకుని వచ్చేసరికి విజయ పక్క కూడా వేసుకోకుండా ఒట్టి నేల మీదే పడుకునుంది. సుందరమ్మ ఎంత చెప్పినా కుక్కి మంచంలా ఉన్న నులక మంచంలో తను పడుకోలేనంది. కిందనే చాప వేసుకుని పడుకుంటానంది. ఈరోజు అది వేసుకోకపోవటంతో సుందరమ్మ విజయని పక్క వేస్తాను లెమ్మంది. విజయ లేవలేదు. 4-5 సార్లు లేపింది. చల్లగా ఉంది, ఇలా పడుకోని అంది విసుగ్గా. సాయంత్రం నుంచి తలనొప్పి అన్నావు, ఒట్టి నేల మీద పడుకుంటావా? లే, చాపైనా వేస్తాను అంది. విజయ తనకు అలాగే బాగుందని లేవలేదు. ఇంకా ఆవిడికి విసుగొచ్చి పడుకుంది. ఆవిడ పడుకున్నదన్న మాటే గాని కంటి మీద కునుకన్నది రాలేదు. అసలు విజయ వచ్చాక ఆవిడికి కంటి నిండా నిద్ర పట్టడం లేదు. ఇంకా విజయవాడ వెళ్తానంటుంది, చదవనంటుంది. తను చెప్పినా వినదు. గట్టిగా చెప్పేవాళ్ళు లేరు. చదువుకోవాలని కోరికతోనే కదా తనతో అంత దెబ్బలాడింది. పోనీ దాని కోరిక ఎవరు తీరుస్తారని తను ఇంత ఇదవుతుంటే అది వినిపించుకోదు. పోనీ సెలవులు ఇచ్చేయగానే తనే విజయవాడ వెళ్ళి వారం రోజులుండి వద్దామనుకుంది. వీలు కాలేదు. అలా వెళ్ళి ఉంటే ఈ గొడవే లేకపోను. తను వెళితే విజ్జి ఇక్కడికి రాకనే పోను. ఈ సంగతులు తెలియకనే పోను. కెవ్వుమని లేచి కూర్చుంది విజయ. ఏమిటి, ఏమైంది? ఆలోచనలతో కొట్టుకుంటున్న సుందరమ్మ కంగారుగా లేస్తూ అంది. అలా అంటూనే కూతురికి దగ్గరగా వచ్చింది. విజయ కుడిపాదం రెండు చేతులతో గట్టిగా పట్టుకుని విలవిల్లాడిపోతుంది. సుందరమ్మ కాళ్ళు చేతులు ఆడలేదు. కూతురి కాళ్ళు చూస్తూ ఏమైంది విజ్జి, పోటుగా ఉందా? కంగారుగా అంది. విజయ బాధ ఏమిటో కూడా చెప్పలేకపోయింది. బాధ ఆపుకోలేక పైకే ఏడ్చేసింది. సుందరమ్మకి కంగారు, భయం. ఏదైనా కుట్టిందా అనుకుంది. ఆ అనుమానం రాగానే విజయని మంచం మీద కూర్చోబెట్టి అటు ఇటు చూసింది. ఎర్రగా ఉన్న తేలు నెమ్మదిగా ఆ పక్కనే ఉన్న చెక్క బీరువా కిందికి వెళుతుంది. సుందరమ్మ చప్పున ఆ పక్కనే ఉన్న విజయ చెప్పు తీసుకుని 4-5 దెబ్బలేసి చంపేసింది. విజయ్కి చెమటలు కారిపోతున్నాయి. బాధకి తట్టుకోలేక గిలగిల్లాడిపోతుంది. పైట కొంగు నోట్లో కుక్కుకొని నిశ్శబ్దంగా ఏడుస్తుంది. సుందరమ్మ ఎవరైనా మేలుకొని ఉంటే చెప్దామని యువతలికి వచ్చింది. మంచినీళ్ళకని హాల్లోకి వచ్చిన రవీంద్రకి సుందరమ్మ పడుకున్న గదిలోంచి చిన్నగా ఏడ్చిన శబ్దం ఏదో కొడుతున్నట్టు వినిపించింది. ఏమిటా అని తటపటాయిస్తుండగా సుందరమ్మ కంగారుగా యువతలికి వస్తుంది. నీళ్ళ మానేశాక అతనికి గదిలో ఎవరూ నీళ్లు పెట్టడం లేదు. ఆవిడని చూడగానే ఏమిటి అన్నాడు ఎదురొస్తూ. మా విజ్జికి తేలు కుట్టింది బాబు, గిలగిల్లాడిపోతుంది అంది. ఆవిడికి కళ్ళనీళ్ల పర్యంతమైంది. రవీంద్ర విజయ ఉన్న గదిలోకి వచ్చాడు. రవీంద్రని చూడగానే ఉగ్గబెట్టుకుని లేచి నుంచుంది విజయ. లేవద్దు, ఏది ఎక్కడ కుట్టింది అన్నాడు. విజయ చూపించలేదు, కానీ సుందరమ్మ చెప్పింది. నెత్తిమించి స్నానం చేస్తే మంచిది, ఈలోపు మందు తీసుకొస్తాను అన్నాడు. తల్లి జడ విప్పబోతుంటే విజయ ఇప్పుడు చేయలేనంది. రవీంద్ర యువతలికి వచ్చి గబగబా ఆ పక్క వీధిలోనే ఉన్న ఫ్రెండింటికి వెళ్ళి 10 నిమిషాల్లో తిరిగి వచ్చాడు. ఏదో అరకు లోపలికి ఇచ్చాడు. ఈ హడావిడికి మహాలక్ష్మమ్మ గారు రాణి లేచారు. మహాలక్ష్మమ్మ గారైతే లేవలేక ఏమిటర్రా ఏమైంది అని 2-3 సార్లు పిలిచింది. రాణి వచ్చి చూసింది. రవీంద్ర చేసే ప్రతి పని మనసులో నోట్ చేసుకుని వెళ్ళిపోయింది. రాణికి చాలా మంటగా ఉంది. విజయ్కి తేలుకుడితే రవీంద్ర అంత శ్రద్ధగా చేయటం రాణికి ఏమాత్రం నచ్చలేదు. అసలు ఆ రోజు ట్రైన్లో విజయ్ని పలకరించటం తనెంత తప్పు చేసిందో రాణి రోజుకి 100 సార్లైనా అనుకుంటుంది. విజయ్ని తక్కువగా మాట్లాడితే నువ్వేగా ఫ్రెండ్ అని చెప్పావు అన్న అర్థం వచ్చేట్టు చూస్తాడు రవీంద్ర. మాట్లాడితే మాట్లాడింది. రవీంద్రకి తన ఫ్రెండ్ అని చెప్పి చాలా పొరపాటు చేసింది. తనకేం తెలుసు ఈ ఇంటి దాసీ పిల్లని. అలా అని తెలిస్తే పలకరించటం కాదే, కన్నెత్తి చూడను కూడా చూసేది కాదు. అశాంతిగా అలాగే మంచం మీద పడి దొర్లసాగింది. మందు వాడిన పావుగంట 20 నిమిషాలకే విజయ్కి కాస్త పర్వాలేదనిపించింది. రెండో మోతాదు వేసిన 10 నిమిషాలకి కొంచెం బాధ తగ్గింది. రవీంద్ర హాల్లోనే పచార్లు చేస్తూ ఉన్నాడు. రెండో మోతాదు వేశాక సుందరమ్మ రవీంద్రతో అంది, ఇంక మీరు పడుకోండి చిన్నబాబు, మందు ఎప్పుడు వేయాలో చెప్పండి అని. క్షణమాగి మళ్ళీ అంది, మిమ్మల్ని చాలా శ్రమ పెట్టాను బాబు. అది అలా బాధపడుతుంటే నాకేం తోచింది కాదు, మీ నిద్ర పాడు చేశాను నొచ్చుకున్నట్టుగా అంది. దానికేముంది, పర్వాలేదు అన్నాడు. మళ్ళీ ఇంకో మోతాదు ఎన్నింటికి వేయాలో చెప్పి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా ఆలోచించి మర్నాడు తల్లితో సంప్రదించి లైబ్రరీ గది పక్క గది వాళ్ళకి ఏర్పాటు చేశాడు. కాస్త గది చిన్నదైనా గాలి వెలుతురు ధారాళంగా వస్తుంది. అసలే కాస్త తలనొప్పిగా బడలికగా ఉన్న విజయ తేలుగుట్టడంతో మర్నాడు అసలు లేవలేకపోయింది. రవీంద్ర లేస్తూనే సుందరమ్మని ఎలా ఉందని అడిగాడు. సుందరమ్మ తేలిగ్గానే ఉందని చెప్పింది. ఆ వెంటనే తల్లితో చెప్పి తిరిగి సుందరమ్మతో చెప్పాడు.
విజయని తీసుకెళ్లి ఆ గదిలో పడుకోబెట్టమని. అతను చెప్తున్నదేమిటో సుందరమ్మకి అర్థం కాలేదు. ఆ గది ఖాళీగానే ఉంది, మేము వాడటం లేదు, అమ్మ చెప్పింది, మీరు ఆ గది వాడుకోండి, ఈ గదిలో సామాను అది ఎక్కువ అన్నాడు. ఆ గదిలో సర్దవలసిన సామాను ఏమీ లేదు. ఒక మంచం, 2 కుర్చీలు, ఒక చిన్న టేబుల్. అవి అతను తీయించదలుచుకోలేదు. ఆ గదిలో గోడలో అమర్చిన అల్మరా ఒకటుంది. విజయ ఆ గదిలో అడుగు పెడుతూనే తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. మురికి కూపంలో ఉండి ఉండి ఒక్కసారి దేవేంద్ర భవనంలో అడుగు పెడితే ఎలా ఉంటుందో విజయకి అలాగే ఉంది. తేలు కుడితే కుట్టింది, చాలా మంచి పని చేసింది. అందుకే అంటారు కాబోలు అంతా మన మంచికే అని. ఈ మంచి చేయడానికే తేలు కుట్టింది కాబోలు. పాపం నిష్కారణంగా దాన్ని కొట్టి చంపేసిందే అమ్మా, చాలా అమాయకంగా చంటిపిల్లలా అనుకుంది విజయ. తేలు కుట్టిన చోట నొప్పిగా బాధగానే ఉంది. కాలు కింద పెట్టలేకుండా ఉంది. కానీ ఈ ప్రశాంతత ముందు ఆ బాధ ఏదీ బాధించటం లేదు. లేస్తూనే రాణి రాత్రి విజయకి తేలు కుట్టడం, రవీంద్ర ఎక్కడికో వెళ్ళి మందు తేవటం, అతి శ్రద్ధగా విజయకి మేలుకుని ఉండి మందు వేయటం మరి కాస్త చతురంగా చెప్పింది దుర్గారాణికి. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.